ప్రేమ్ చామంతిని గదిలోకి పిలిచి తనతో ప్రేమగా సరదాగా మాట్లాడుతూ ఉంటాడు. చామ్కి ఐస్ క్రీమ్ ఇచ్చి తను కూడా ఐస్ క్రీమ్ తింటూ అలా కబుర్లు చెప్తూ ఉంటే చామంతి కూడా ఎంతో సంతోషంగా ప్రేమ్ చెప్పేది వింటూ ఉంటుంది. అవును బాబు, ఎప్పుడు లేంది ఈరోజు మీ అమ్మగారిని అలా ఎదిరించి మాట్లాడారేంటి అని చామంతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్, చాలా రోజుల తర్వాత ఈరోజు నా మనసుకి రెక్కలొచ్చిన పక్షిలాగా విహరిస్తున్నట్టుగా అనిపిస్తుంది చామ్. నాకు నచ్చిన కెరీర్ని ఎంచుకోవాలని ఎప్పటి నుండో అనుకున్నాను. కానీ అమ్మ ప్రతిసారి కూడా కోర్టులో కేసు వాదించొద్దని అడ్డుపడడం వల్ల నేను ఇప్పటికే చాలా కోల్పోయాను. కానీ ఈరోజు మొదటిసారి అమ్మను ఎదిరించాను. ఈ ధైర్యం నీ నుండే నాకు వచ్చింది చామ్. ఈరోజు నేను ఇలా స్వేచ్ఛగా నాకు నచ్చినట్టుగా బతకగలుగుతున్నానంటే అది నీ వల్లే. ఈ ధైర్యంతోనే త్వరలోనే అమ్మతో మన పెళ్లి గురించి కూడా మాట్లాడగలనన్న నమ్మకం కలుగుతుంది అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా చామంతి ప్రేమ్ పెళ్లి మాట ఎత్తగానే లేచి అక్కడి నుండి కంగారుగా వెళ్ళిపోతూ ఉంటుంది. చామ్, నేను మన పెళ్లి గురించి మాట్లాడుతూ ఉంటే వెళ్ళిపోతున్నావేంటి చామ్ అని అంటూ ఉంటే, చూడండి బాబు, దయచేసి ఎప్పుడు కూడా మన పెళ్లి గురించి మాట్లాడే ప్రయత్నం చేయకండి. ఆల్రెడీ మీకు నిషా అమ్మగారితో నిశ్చితార్థం పూర్తయింది. త్వరలో మీకు పెళ్లి కూడా జరుగుతుంది. మీరు ఆలోచించాల్సింది నిషా అమ్మ గురించే కానీ నా గురించి కాదు. ఒక పని మనిషికి యజమానికి ఎటువంటి బంధం ఉంటుందో మన మధ్య ఉన్నది అటువంటి బంధమే బాబు. దయచేసి అంతకు మించి ఆ బంధానికి వేరే ఏ పేర్లు పెట్టకండి అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. చూడు చామ్, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, ఈ జన్మకు నువ్వే నా భార్యవి. మన పెళ్ళి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను నీ మెడలో తాళి కట్టడం ఖాయం. ఇది నేను ఫిక్స్ అయిపోయాను, నువ్వు కూడా ఫిక్స్ అయిపో అని చెప్పి ప్రేమ్ చామంతికి చెప్పడంతో చామంతి పరుగు పరుగున అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా రోజా చాటుగా ఉండి వినేస్తుంది. ఈ ప్రేమ్కి మామూలు ధైర్యం రాలేదు కదా, వీడు చామంతిని పెళ్లి చేసుకోవాలని ఇంత మెంటల్గా ఫిక్స్ అయిపోయాడు. ఈరోజు అత్తయ్యను కూడా ఎదిరించాడంటే ఖచ్చితంగా త్వరలోనే ఈ ప్రేమ్ అత్తయ్యని ఎదిరించి మరీ చామంతి మెడలో తాళి కట్టేస్తాడు. అదే కనుక జరిగితే ఈ ఇంట్లో నేను పెద్ద కోడలనైతే ఇది చిన్న కోడలు అవుతుంది. అప్పుడు ఇది ప్రతి విషయంలో కూడా నాకు పోటీకి వస్తుంది. మామయ్య గారికి దాని మీద అభిమానం ఎక్కువ కాబట్టి ఖచ్చితంగా ఆయన దానికే సపోర్ట్ చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగడానికి వీల్లేదు. త్వరగా ప్రేమ్ని పెళ్లి చేసుకోమని నిషాని రెచ్చగొట్టాలి అని చెప్పి రోజా నిషాకి ఫోన్ చేస్తుంది. ఏంటక్క ఇలా ఫోన్ చేస్తావని చెప్పి నిషా అంటూ ఉంటే, నీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నిన్న ఆ చామంతి ప్రేమ్ని కోర్టుకు తీసుకెళ్ళి ఎవరి కోసమో కేసు వాదించేలాగా చేసిందట కదా. ప్రేమ్ ఇంటికి వచ్చిన తర్వాత అత్తయ్య గారు ఆ విషయం గురించి ప్రేమ్ని నిలదీయటంతో అత్తయ్యకి ప్రేమ్ ఎదురు తిరిగి మాట్లాడాడు, ఆ చామంతికి సపోర్ట్ చేశాడు. చూస్తూ ఉంటే ఆ చామంతి ప్రేమ్ని నీకు కాకుండా చేసేలాగా అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, ఏంటక్క నువ్వు అనేది అని చెప్పి నిషా కంగారు పడిపోతూ ఉంటుంది. అవును నిషా, రేపో మాపో ప్రేమ్ సడన్గా ఆ చామంతి మెడలో తాళి కట్టి తీసుకువచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ బంధం అంతలా బలపడుతుంది అని చెప్పి అంటూ ఉంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగడానికి వీల్లేదక్క, ఎప్పటికైనా ప్రేమ్ నన్నే పెళ్లి చేసుకోవాలి, త్వరగా ముహూర్తాలు పెట్టించమని అత్తయ్యని ఈరోజే ఫోర్స్ చేస్తాను అని చెప్పి నిషా అంటూ ఉంటే, నువ్వు ఫోన్లో మాట్లాడడం కాదు, డైరెక్ట్గా వచ్చి ముహూర్తాలు పెట్టించమని చెప్పు, అప్పుడే ప్రేమ్ నీకు దక్కుతాడు అని చెప్పి రోజా కావాలని నిషాని రెచ్చగొడుతుంది. చూడవే, నువ్వు హోమ్ మినిస్టర్ కూతురువే కావచ్చు, కానీ ఆ చామంతి అన్ని తెలివితేటలు నీకు లేవు. నిన్ను ఈజీగా నేను బురిడి కొట్టించగలను. ఈ ఇంట్లో నిన్ను ఒక డమ్మీగా మార్చేసి ఆధిపత్యం అంతా కూడా నేను చేజిక్కించుకోగలను. అందుకే ప్రేమ్ని పెళ్లి చేసుకోమని నిన్ను ఫోర్స్ చేస్తున్నాను, లేకపోతే నాకేమొస్తుంది అని చెప్పి రోజా అనుకుంటూ ఉంటుంది. మరోవైపు చంద్రిక కిచెన్లో వంట చేస్తూ ఉండగా చామంతి చంద్రిక దగ్గరకు వచ్చి, అవునత్త, మీ వాళ్ళు ఎవరు? అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళకుండా ఈ ఇంట్లోనే ఎందుకుంటున్నావత్తా అని చెప్పి అంటూ ఉంటే, చామంతి, ఇంతకు ముందే చెప్పాను కదమ్మా, సమయం వచ్చినప్పుడు నీతో అన్ని విషయాలు చెప్తానని, దయచేసి నన్ను ఏమీ అడగొద్దు, నిన్ను నేను ఏమీ చెప్పలేను అని అంటూ ఉంటే, ఎన్నిసార్లు అత్తని ఈ విషయం గురించి అడిగినా కూడా అత్త ఏమీ చెప్పడం లేదు. ఎలాగైనా సరే అసలు అత్త ఎవరో, ఎక్కడి నుండి వచ్చిందో, ఎందుకు ఇక్కడ ఉంటుందో, అయ్యగారికి తనకు ఉన్న బంధం ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి చామంతి అనుకుంటుంది. ఇకప్పుడు రమాదేవి కావాలని చామంతిని పిలుస్తూ, ఏ చామంతి, ఎక్కడ చచ్చావే? ఆ స్టోర్ రూమ్ని చాలా రోజులుగా క్లీన్ చేయమని చెప్తున్నాను కదా, ఇంకా క్లీన్ చేయలేదేంటి? పోయి ఇప్పుడే ఆ స్టోర్ రూమ్ని క్లీన్ చేయి అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు చామంతి అలాగే అమ్మ అంటూ స్టోర్ రూమ్ని క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆ రూమ్లో హర్ష డైరీ చామంతికి దొరుకుతుంది. ఆ డైరీని చూడగానే, ఇదేంటి, ఇది అయ్యగారి డైరీలా ఉంది అని చెప్పి, వేరే వాళ్ళ డైరీ చదవడం కరెక్ట్ కాదు, కానీ చదవక తప్పడం లేదు. చంద్రిక అత్తకు అయ్యగారికి మధ్య ఉన్న బంధం ఏంటో తెలియాలంటే ఈ డైరీ చదవాలి అని చెప్పి చామంతి ఆ డైరీ చదువుతూ ఉంటుంది. అందులో హర్ష, అది 1996, నేను తనని మొట్టమొదటి రోజు చూసిన రోజు. ప్రతిరోజు తను కాలేజ్కి వెళ్తూ ఉంటే తన అందాన్ని చూసి తన ప్రేమలో పడి తన్ని వెంబడించడం మొదలుపెట్టాను. అలా 6 నెలల పాటు కేవలం చూపులతోనే మా ప్రేమ నడిచింది. సడన్గా ఒకరోజు తను కాలేజ్కి రాకపోవడంతో నేను చాలా కంగారు పడిపోయాను. ధైర్యం చేసి చంద్రిక ఫ్రెండ్తో మాట్లాడాను. అప్పుడు తన ఫ్రెండ్ చంద్రికకు పెళ్లి చూపులని చెప్పడంతో ఎంతో ధైర్యం చేసి ఇంటికి వెళ్ళి పెళ్లి చూపుల్లోనే నువ్వంటే నాకు ఇష్టం చంద్రిక, నువ్వు ఒప్పుకుంటే నేను పెళ్లి చేసుకుంటానని చెప్పాను. దాంతో నన్ను కూడా ప్రేమిస్తున్న చంద్రిక ఆ పెళ్లి వాళ్ళను కాదనుకుని నాతో వచ్చేసింది. అలా ఇద్దరం ఆ రోజే గుడిలో పెళ్లి చేసేసుకున్నాము. చంద్రికకు వాళ్ళ అమ్మ ఒక్కరే ఉండేవారు. చంద్రిక అలా నన్ను ప్రేమించి వాళ్ళ అమ్మను ఎదిరించి పెళ్లి చేసుకోవడంతో వాళ్ళ అమ్మగారు అనారోగ్యం పాలయ్యారు. ఆ టైంలో కూడా చంద్రికతో ఆవిడ మాట్లాడడానికి ఇష్టపడలేదు. అయినప్పటికీ నేను చంద్రికని ఎంతో ప్రేమగా వాళ్ళ అమ్మగారిని కూడా మరిపించేలాగా చూసుకునేవాడిని. నేను కూడా అనాథ కావడంతో చంద్రిక కూడా నన్ను ప్రేమగా చూసుకుంటూ ఒకరికొకరం ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళం. అలా 6 నెలలు గడిచిన తర్వాత సడన్గా ఒకరోజు నాకు చంద్రికకు మధ్య నా ఉద్యోగం గురించి గొడవ మొదలైంది. అలా మా ఇద్దరి మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి. దాంతో ఆ మనస్పర్ధలు రోజు రోజుకి పెద్దవి కాసాగాయి. అలా నేను తాగుడికి బానిసయ్యాను. చంద్రిక వాళ్ళ అమ్మగారు చనిపోవడంతో తను కొద్ది రోజుల పాటు నన్ను వదిలి ఊరు వెళ్ళింది. అక్కడే కొద్ది రోజులు చంద్రిక ఉండిపోవాల్సి వచ్చింది. తరువాత తను ప్రెగ్నెంట్ అన్న విషయం చంద్రికకు తెలియడంతో ఆ విషయం నాతో పంచుకోవాలని, మా మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగించుకొని తిరిగి నాతో సంతోషంగా జీవించాలని ఎంతో ఆశతో నా దగ్గరికి వచ్చింది. కానీ అప్పటికే నాకు చంద్రికకు మధ్య ఆ రమాదేవి ప్రవేశించింది అని చెప్పి హర్ష ఆ డైరీలో రాస్తూ ఉంటాడు. చంద్రిక నా నుండి వెళ్ళిపోయిన తర్వాత నేను మందుకి బానిసైనప్పుడు రమాదేవి స్నేహం పేరుతో నాకు దగ్గరైంది. అలా తాగిన మైకంలో తనతో నేను తప్పు చేశానని, తన మెడలో తాళి కట్టానని రమాదేవి నాతో చెప్పింది. అవన్నీ విన్న తర్వాత ఒక్కసారిగా నాకు మతిపోయినట్టయింది. చంద్రిక వచ్చేసరికి రమాదేవికి నాకు పెళ్లి జరిగిపోయిందన్న నిజం చంద్రికకు తెలియడంతో చంద్రిక కుప్పకూలి ఎంతగానో బాధపడింది. ఇక ఆ రోజు నుండే రమాదేవి మా ఇద్దరిని సాధించడం మొదలుపెట్టింది. తనకు అన్యాయం చేస్తే ఆత్మహత్య చేసుకుని చనిపోతానని, జీవితాంతం ఇద్దరు కుమిలి కుమిలి బాధపడేలాగా వాళ్ళ ఇద్దరి పరువు తీస్తానని బెదిరించినట్టు హర్ష ఆ డైరీలో రాస్తాడు. అలా తప్పనిసరి పరిస్థితుల్లో చంద్రిక ఒక పని మనిషిలాగా మనసు చంపుకొని తన ఇంట్లోనే బతుకుతున్నట్టు హర్ష ఆ డైరీలో రాస్తాడు. రమాదేవికి పుట్టిన బిడ్డ అరుణ్ అయితే చంద్రికకు తనకు పుట్టిన బిడ్డ ప్రేమని, ఎట్టి పరిస్థితులను ప్రేమ్ చంద్రిక కొడుకన్న నిజం తెలియకుండా ఈ ప్రపంచం దృష్టిలో ఇద్దరు రమాదేవి కొడుకుల్లాగే పెరగాలని చంద్రిక కండిషన్ పెట్టినట్టు, అలా కనీసం తను పని మనిషి అయినా తన కొడుకు మాత్రం ఆ ఇంటి వారసుడిగా పెరగాలని చంద్రిక ఎంతో గొప్ప త్యాగం చేసిందని చెప్పి హర్షవర్ధన్ ఆ డైరీలో రాస్తాడు. నా కోసం ఎంతో త్యాగం చేసి ఒక పని మనిషిలాగా బతుకుతున్న చంద్రికకు ఎప్పటికైనా న్యాయం చేయాలన్న ఆశతోనే నేను బతుకుతున్నానంటూ నా మనసులో ఇప్పటికీ ఎప్పటికీ చంద్రికనే ఉంటుందంటూ హర్ష చంద్రిక మీద తనకున్న ప్రేమను ఆ డైరీలో రాయడంతో అదంతా చదివిన తర్వాత చామంతి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అంటే ప్రేమ్ బాబు చంద్రిక అత్త కొడుక, ముందుగా హర్షవర్ధన్ అయ్యగారు చంద్రిక అత్త మెడలోనే తాళి కట్టారా? కానీ ఈ రాక్షసి అన్యాయంగా ఆ భార్యాభర్తల్ని విడదీసిందా అని చెప్పి చామంతి చాలా బాధపడుతుంది. అసలు నిజంగానే అయ్యగారు తాగిన మత్తులో ఆ రాక్షసి మెడలో తాళి కట్టి ఉంటారా, లేదంటే అది నాటకం ఆడి ఉంటుందా? ఆ రమణమ్మకు మొదటి నుండి మోసాలు దొంగతనాలు చేయడం అలవాటే కదా. అలాగే అయ్యగారి ఆస్తి చూసి కావాలని అయ్యగారిని మోసం చేసి తాళి కట్టారని అబద్ధం ఆడి ఉండొచ్చు. ఎలాగైనా సరే ఆ నిజం తెలుసుకోవాలి. మళ్ళీ చంద్రిక అత్తను హర్షవర్ధన్ అయ్యగారిని ఒకటి చేయాలి. చంద్రిక అత్త కోల్పోయిన జీవితాన్ని తనకు తిరిగి ఇవ్వాలి అని చెప్పి చామంతి అనుకుంటుంది. తర్వాత చంద్రిక లాన్లో మొక్కలకు నీళ్లు పోస్తూ ఉంటుంది. దాంతో చామంతి చంద్రిక దగ్గరకు వచ్చి అత్త అంటూ చంద్రికను పట్టుకొని ఏడుస్తూ ఉంటే, ఏమైంది చామంతి, అమ్మగారు ఏమైనా అన్నారా అని చెప్పి చంద్రిక అడుగుతూ ఉంటుంది. లేదత్త, నీ జీవితంలో జరిగిన విషాదం ఇలా ఉంటుందని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పి చామంతి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు చామంతి అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి, అత్త అయ్యగారు నువ్వు భార్యాభర్తలన్న నిజం నాకు తెలిసిపోయింది అని చెప్పి చామంతి అనడంతో చంద్రిక ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. చామంతి మెల్లిగా అంటూ చామంతిని పక్కకు తీసుకుని వస్తుంది. ఈ విషయం నీకెలా తెలుసు అని అంటూ ఉంటే, నన్ను క్షమించత్తా, అనుకోకుండా అయ్యగారి డైరీ చదివాను, అప్పుడే ఈ నిజం నాకు తెలిసింది. అలాగే అయ్యగారు నీ పేరు మీద 51% వీలునామా రాశారు. నీ పేరు మీద ఆస్తి రాశారంటే ఖచ్చితంగా అయ్యగారికి నీకు ఏదో బంధం ఉండుంటుందని ఆ రోజే నేను అనుకున్నానత్త. కానీ అయ్యగారిని ఈ విషయం గురించి అడిగే ధైర్యం చేయలేకపోయాను. అందుకే ఈరోజు డైరీలో రాసింది చదివి మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం గురించి తెలుసుకున్నాను. అలాగే ప్రేమ్ బాబు నీ కన్న కొడుకన్న నిజం కూడా నేను తెలుసుకున్నాను. కళ్ళ ముందే కన్న కొడుకుని పెట్టుకొని నువ్వు ఇంత బాధని ఎలా అనుభవిస్తున్నావు అత్త? కనీసం కన్నబిడ్డతో అమ్మ అని పిలిపించుకునే అదృష్టం కూడా నీకు లేకుండా పోయింది. కళ్ళెదుటే కన్నబిడ్డ, కట్టుకున్న భర్త ఇద్దరు ఉండి కూడా ఎవరూ లేని ఒక అనాథలాగా, ఒక పని మనిషిలాగా ఈ ఇంట్లో బతుకుతున్నావు. నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉందత్త అని చెప్పి చామంతి అలా కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటే అప్పుడు చంద్రిక, అమ్మ చామంతి, నా గురించి నువ్వు ఇలా బాధపడడం కరెక్ట్ కాదు. నాది ఆల్రెడీ ముగిసిపోయిన జీవితం. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది కేవలం నీ జీవితం గురించి మాత్రమే. ప్రేమ్ బాబుకి నువ్వంటే చాలా ఇష్టం. నేను అయ్యగారు ఇద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాము. కానీ అనుకోకుండా మేమిద్దరము విడిపోయి బతకాల్సి వస్తుంది. అలాగే ఇప్పుడు ప్రేమ్కి నిషాకి పెళ్లి చేయాలని అమ్మగారు అనుకుంటున్నారు. ఒకవేళ నిషాతో పెళ్లి జరిగితే ప్రేమ్ జీవితం తలకిందులవుతుంది. నా జీవితంలాగా నా కొడుకు జీవితం అవ్వకూడదు చామంతి. అందుకే నువ్వు ప్రేమ్ని పెళ్లి చేసుకోవాలి. మీ ఇద్దరూ సంతోషంగా జీవితాంతం కలిసి ఉండాలి అని చెప్పి అదే నేను కోరుకునేదంటూ చంద్రిక చామంతికి చెబుతూ ఉంటుంది. ఇక చాటుగా ఉండి ఇదంతా కూడా ప్రేమ్ వింటూ ఉంటాడు. అంటే నా కన్న తల్లి రమాదేవి అమ్మ కాదన్నమాట, చంద్రిక అమ్మ అన్నమాట. ఆ రమాదేవి మా అమ్మ నాన్నల్ని ఇంత దారుణంగా మోసం చేసి విడదీస్తుందా అని చెప్పి ప్రేమ్ ఎంతగానో కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.